హ్మ్.
కొత్తగా ఇచ్చేటటువంటి సీట్లకు సంబంధించి కాబట్టి కొత్త వాటికి సంబంధించి అవన్నీ పూర్తి చేసేదాకా నీలో పీపీపీ కింద ఓకే చేసి వాళ్ళకి ఇస్తారేమో,
హ్మ్. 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 హ్మ్.
అది 2-3 ఏళ్లలో తేలుతుంది.
హ్మ్. అంటే కాలేజీల నిర్మాణానికి ఎందుకు ఆలస్యం జరిగింది అని సమాధానం చెప్పాలా jagan? అవసరం లేదా?
అది చెప్పాలి కదా. ఇప్పుడు ఆటోమేటిక్గా 2000 సంవత్సరంలో వచ్చింది ఈ ఆలోచన కరోనా టైంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత 2002 దాకా ఏముంది, కరోనా ఉంది.
హ్మ్.
ఆ తర్వాత కట్టబట్టినాయి కదా, వేగంగా కట్టబట్టినాయి కదా, ఒక 5 కాలేజీలు రన్నింగ్లోకి వచ్చినాయి.
హ్మ్.
మిగతాది ఇప్పుడు పావు వంతు అయిందా అరవంతు అయిందా అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమరావతి 5 ఏళ్లలో ఎందుకు కట్టలేదంటే దానికి ఎవరు జవాబుదారీ?
హ్మ్. అంటే ఒక మెడికల్ కాలేజీ అంటే వీళ్ళ వెర్షన్ 18 నెలల్లో పూర్తి చేయాల్సింది, ఇన్నేళ్ళు అవకాశం ఉన్నా ఎందుకు చేయలేదు అనేది కదా!
ఎయిమ్స్ ఎప్పుడు ప్రారంభించారు?
హ్మ్.
ఎయిమ్స్ ఎప్పుడు ప్రారంభించారు?
అదే.
jagan వచ్చాకే కదా ప్రారంభించింది.
హ్మ్. అవునవును. హ్మ్.
అది ఎప్పుడు బిగిన్ చేశారు?
హ్మ్. హ్మ్.
వీళ్ళు 18 నెలలు అంటున్నారు.
కంటిన్యూ చేశారాయన. హ్మ్.
అంతకుముందు ఎప్పుడు బిగిన్ అయ్యింది, ఎప్పుడు ఓకే అయింది మనకి అది పర్మిషను?
అదే. అదే. హ్మ్. అదే. అదే.
లెక్కలు చేస్తే బోల్డ్ ఉంటాయి అంతే.
హ్మ్. అదే. అదే. రైట్. రైట్. చూద్దాం మొత్తానికి.